హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఈ రోజు వీడియోలో రైతన్నులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో, ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తూ ఉన్న ఉన్నారో రైతన్నులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అయితే మరొక పది రోజుల్లో రైతులకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నట్టు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందండి. తాజాగా మనకు రైతులకు సంబంధించి ఈ యొక్క ప్రకటన అయితే చేయడం జరిగింది. మరి రైతులకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం అలాగే పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అయితే అకౌంట్లో వేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది కదండి. మరి ఇందులో కౌలు రైతులకు కూడా ఇస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. మనకి కౌలు రైతులకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం ద్వారా మనకి డబ్బులు రావాలంటే తప్పనిసరిగా ఈ మూడు ప్రూఫ్స్ అనేవి మీ దగ్గర ఖచ్చితంగా ఉండాలండి. మరి ఈ ఈ మూడు ప్రూఫ్స్ మీ దగ్గర ఉండాలని చెప్పి తాజాగా సమాచారం అయితే రావడం జరిగిందనమాట. ఈ మూడు ప్రూఫ్స్తో పాటు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం అలాగే పీఎం కిసాన్ పథకంలో చాలామంది అనర్హులు ఉన్నారని చెప్పి మరి అటువంటి వారందరినీ కూడా గుర్తించడానికి వెరిఫికేషన్ అంటే పూర్తి స్థాయి తనిఖీలు చే ప్రారంభించామని చెప్పి ఏపీ ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ అన్నదాత సుఖీభవ అలాగే పీఎం కిసాన్ పథకాలకు సంబంధించి ఎవరైతే అర్హత లేని బోగస్ రైతులు ఉన్నారో వారందరినీ కూడా ఏరివేయడానికి, వారందరి ఈ యొక్క పథకాల నుంచి తొలగించడానికి ఒక ప్రత్యేకమైనటువంటి విధానాన్ని అయితే ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిందండి. మరి వెరిఫికేషన్ ఏ విధంగా చేస్తారు? ఇంతకీ అన్నదాత సుఖీభవ పీఎం పథకాల ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా? మరి మీకు డబ్బులు రావాలంటే కనుక లిస్టులో మీ పేరు ఉంటుందా లేదా అని ఎలా చూసుకోవాలి? ఈ మూడు ప్రూఫ్స్ ఉన్నాయంటే ఖచ్చితంగా మీకు లిస్టులో పేరు ఉంటుంది. మరి తప్పనిసరిగా మీరు ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుంది. మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ కొత్త విధానం ద్వారా రైతులకు చాలా మేలు జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే అనర్హులు అర్హులు మిగిలిపోయి ఉంటే వారందరికీ కూడా ఇక మంచి జరుగుతుందని చెప్పొచ్చు అనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ద్వారా ఎదురు చూస్తూ ఉన్నారో ఆ రైతులందరికీ కూడా రైతులందరూ కూడా ఎక్కడా కూడా వీడియో స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి చివరి వరకు చూడండి. ఇలా అయితేనే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోని లాస్ట్ వరకు చూసి వీడియోకి లాస్ట్ వరకు చూస్తేనే మీకు వీడియోలోని ఇంపార్టెంట్ పాయింట్స్ అనేవి అర్థమవుతాయండి. దీంతో పాటుగా వీడియోని మీలాంటి రైతులు లేదా మీ ఫ్రెండ్స్ అండ్ మీ కుటుంబ సభ్యులు ఎవరైనా ఉంటే కనుక వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. దీంతో పాటుగా ఈ వీడియోని ఈ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత ఈ వీడియోని మరి మీరు వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయొచ్చు అండి. ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ ఇన్ఫర్మేషన్ని మీ ద్వారా వారికి తెలుస్తుంది అనమాట. వీడియోని తప్పకుండా లైక్ చేయాలండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా ఈ వీడియో లింక్ని షేర్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో మీలాంటి రైతన్నులందరికీ చాలామంది దగ్గరికి ఈ వీడియో అనేది చేరుకుంటుంది అనమాట. మరి ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు కూడా రైతుల సంక్షేమం కోసం పెద్దపీట వేస్తూ వస్తుందండి. ఇటీవల శాసనమండలిలో కూడా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు దీనికి సంబంధించి కీలక ప్రకటన చేశారండి. మరి కౌలు రైతులకు కూడా మామూలు రైతులకు కానీ ప్రభుత్వం ఎప్పటికీ మేలు చేస్తుందని చెప్పి అప్డేట్ అయితే తీసుకువచ్చారు. కాబట్టి మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మీకు ఎదురుగా ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే కనుక ఛానల్ని ఫాలో చేస్తూ ఉంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. మరి మనం లేట్ చేయకుండా వివరాలకి వెళ్ళిపోదామండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకం ద్వారా డబ్బులు అయితే వేయాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయించుకుందండి. రైతులు దాదాపుగా సుమారుగా యాభై నాలుగు లక్షల మందికి పైచిలుకు రైతులైతే ఈ యొక్క పథకం కోసం లబ్ధి పొందుతున్నారండి. మరి మన కుటుంబ ప్రభుత్వం నగదు రూపంలో అంటే డబ్బుల రూపంలో ఇచ్చేటటువంటి పథకం అన్నదాత సుఖీభవ పథకం అనమాట. మిగిలినటువంటి పథకాల ద్వారా సబ్సిడీ రూపంలో పరికరాలు కానీ యంత్రాలు కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఇక్కడ డబ్బుల రూపంలో రైతులకు అందేది పెట్టుబడి కింద సా పెట్టుబడి సాయం కింద మాత్రం అందేది అన్నదాత సుఖీభవ ద్వారానే అనమాట. ఈ అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులందరూ కూడా లబ్ధి పొందడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పిస్తుందండి. ఇక దీనికంటే ముందుగా బోగస్ రైతులందరినీ కూడా ఈ యొక్క పథకం నుంచి తొలగించి నిజమైనటువంటి రైతులకు మాత్రమే అర్హులుగా గుర్తించి రైతన్నలకు ఇక్కడ ఈ పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి రైతులకు వెరిఫికేషన్ అనేది చాలా కఠినంగా చాలా కూలంకషంగా చేస్తున్నారండి. రైతులందరినీ కూడా ఇలా వెరిఫికేషన్ చేసి బోగస్ రైతులని తొలగిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. రైతు భరోసా ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి ద్వారా ఆరు వేల రూపాయలు ఇచ్చేదండి. మొత్తంగా కలిపి పదమూడు వేల ఐదు వందల రూపాయలు గత ప్రభుత్వంలో ప్రతి రైతన్నకి కూడా, అంటే అర్హత ఉన్న ప్రతి రైతన్నకి కూడా ఇచ్చేదనమాట. కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే దాదాపుగా మన రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షలకు పైచిలుకుగా మంది వరకు కూడా అనర్హత అనర్హుల జాబితా లిస్ట్ అయితే వచ్చిందని చెప్పడం జరిగిందండి. మరి మనకు ఈ యొక్క రైతు భరోసా కేంద్రాల ద్వారా తనిఖీ చేసి వారిని ఎప్పటికప్పుడు వేరు వేసే కార్యక్రమాన్ని చేసిందనమాట. ఈ సాంకేతిక కారణాల వల్ల, మరి ఈ సాంకేతిక కారణాలు అంటే ఈకేవైసీ పూర్తి చేసుకోకపోవడం వల్ల, ఎంపీసీఏ లింక్ అనేది చేసుకోకపోవడం వల్ల, లేకపోతే ఏదైనా బ్యాంక్ అకౌంట్లలో లోపం వల్ల తప్పుగా నమోదు అవడం వల్ల కూడా ఎంపీసీఏ లింకులు అనేది అవటం అనేది చాలా లేట్ అవుతుందండి. అలాంటి వారికి కూడా అనర్హ అనర్హుల లిస్టులోకి పేరు అయితే వెళ్ళిపోతుంది. మరి ఇటువంటివన్నీ జరగకుండా చూసుకోమని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసిందండి. ఏపీ కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు తెలియపారన్నమాట. ఎవరైనా సరే బోగస్ రైతులు ఉంటే కనుక మాజీ ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే ఎమ్మెల్సీలు ఇటువంటి వారికి, అలాగే మనకు చూసుకుంటే కనుక ఎక్కువగా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వారు, అలాగే ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారి అందరికీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కనుక గుర్తించి అటువంటి వారందరినీ కూడా అనర్హత లిస్టులోకి పంపించేస్తామని చెప్పి చెప్పడం జరిగిందండి. అయితే ఇక ఏపీ ప్ర ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఒక ప్రత్యేక విధానాన్ని తీసుకొచ్చింది. అంటే బోగస్ రైతులను ఏరివేయటానికి నిజమైనటువంటి అర్హత ఉన్నటువంటి రైతులను మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా వారికి మాత్రమే సహాయాన్ని అందించేందుకు ఒక కొత్త విధానాన్ని తీసుకొచ్చిందండి. నేను ముందు వీడియోలో మీకు చెప్పినట్టుగా దీనివల్ల ఏంటంటే ఈ కార్డు వల్ల రైతులు నిజమైనటువంటి వారు మాత్రమే ఈ యొక్క పథకాల ద్వారా పెట్టుబడి సాయాన్ని ఇంకా రైతులకు సంబంధించిన రుణాలను కానీ పొందుతారని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దాదాపుగా చెప్ చెప్పడం జరిగిందండి. ఇప్పటికే పీఎం కిసాన్ కింద మూడు కోట్ల మంది దాదాపుగా ఇప్పటికీ పది కోట్ల మంది పీఎం కిసాన్ సాయం అయితే అందుతుంది. మరి దేశవ్యాప్తంగా మూడు కోట్ల మంది ఈ యొక్క పీఎం కిసాన్ కింద అనర్హత ఉన్నా కూడా డబ్బులు పొందుతున్నారని చెప్పి, అర్హత లేకపోయినా కూడా ఈ యొక్క పీఎం కిసాన్ అరవై వేల రూపాయలు పొందుతున్నారని చెప్పి అటువంటి వారందరినీ కూడా తొలగించేందుకు ఈ యొక్క కార్డు విధానాన్ని తీసుకొచ్చిందండి కేంద్ర ప్రభుత్వం. మరి మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు కూడా తప్పనిసరిగా ఈ కార్డు అనేది మీకు ఉండాలన్నమాట. ఇక్కడ జరిగింది కాబట్టి ఇక్కడ పన్నెండు అంకెలతో కూడినటువంటి ఈ యొక్క రైతులకు గుర్తింపు కార్డును అయితే ఇస్తారండి. మీరు ఈ గుర్తింపు కార్డుని తీసుకోవాల్సి ఉందన్నమాట. మరి ఈ కార్డుని యొక్క రైతు గుర్తింపు కార్డును card farmer I D card registration అనేది చేయించుకోవాలండి. నేను ముందు మీకు వీడియోలో చెప్పిన విధంగా ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనేది ఒకసారి చూసుకున్నట్టయితే కానీ ఇంకా ఎవరైనా సరే మీలో ఒక కుంట భూమి లేదా ఒక అరెకరం లోపు భూమి ఉన్నా కూడా మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులందరూ కూడా నేరుగా మీ యొక్క వన్ బి జిరాక్స్, అలాగే ఆధార్ జిరాక్సు, ఫోన్ నెంబరు, ఈ మూడు చాలండి. వేరే పత్రాలు ఏమీ లేకుండా ఈ మూడు తీసుకుని వెళ్ళి మీరు ఈ మూడు ప్రూఫ్స్ ఉన్నవారికే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం వస్తుంది. కాబట్టి మీరు మీ యొక్క భూమి one B xerox, Aadhaar xerox, అలాగే ఫోన్ నెంబరు, బ్యాంక్ అకౌంట్ ఇవి ఉండాలన్నమాట. వీటితో తప్పనిసరిగా ఈ మూడు ప్రూఫ్స్తో మీరు మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళినట్టయితే కనుక అక్కడ ఉన్నటువంటి సహాయకులు మీకు ఈ మూడు ప్రూఫ్స్ తీసుకుని మిమ్మల్ని ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోవాలన్నమాట. ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్లయితే కనుక వారు లాగిన్ అయ్యి అంటే ఫార్మర్ రిజిస్ట్రేషన్లోకి లాగిన్ అయ్యి మీకు పన్నెండు అంకెల గల మనకి ఆధార్ కార్డుకి ఎలా అయితే పన్నెండు అంకెల గల నెంబరు ఉన్న కార్డు ఉంటుందో అదే మాదిరిగా రైతులకు ఈ యొక్క గుర్తింపు కార్డు అనేది మంజూరు చేయడం జరుగుతుందండి. ఈ గుర్తింపు కార్డు రిజిస్ట్రేషన్ అయ్యి మీ కార్డు చేతికి వచ్చిన తర్వాత ఈ గుర్తింపు కార్డు ప్రకారం ఇక్కడ మనకి ఏపీ ప్రభుత్వం కానివ్వండి, అలాగే కేంద్ర ప్రభుత్వం కానివ్వండి, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకం పీఎం కిసాన్కి సంబంధించిన పథకాలకు సంబంధించిన డబ్బులు అనేవి రిలీజ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. నేను ఎన్నో వీడియోలు చెప్పానండి, మరొకసారి గుర్తు చేస్తున్నాను. దీంతోపాటు ఈ కార్డు మీరు పొందిన తర్వాత మరి ఈకేవైసీ ప్రాసెస్ కూడా చేయించుకోవాలి. ఈ నెల ముప్పై నుంచి కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే స్టార్ట్ అవుతుందండి. ఈ రిజిస్ట్రేషన్ అయిన తర్వాత వెరిఫికేషన్ ప్రాసెస్ కూడా ఉంటుందన్నమాట. ఎవరైతే కార్డు దగ్గర ఉంటుందో వారికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పథకం కానివ్వండి, కేంద్రం నుంచి వచ్చే డబ్బులు కానివ్వండి పడతాయన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఈరోజే రైతులందరూ కూడా మీ యొక్క ఫార్మర్ రిజిస్ట్రేషన్లోకి వెళ్ళి సిస్టంలో మీ యొక్క కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అన్నదాత సుఖీభవ పథకం, పీఎం కిసాన్కి సంబంధించిన పథకాల్లో మీరు రిజిస్టర్ అయ్యి ఈ యొక్క పన్నెండు సంఖ్యలో ఉన్న ఈ యొక్క గుర్తింపు కార్డుని రైతు గుర్తింపు కార్డు అంటారండి. ఈ గుర్తింపు కార్డు తీసుకోవచ్చు. ప్రతి రైతు అంటే కౌలు రైతులు కూడా ఇస్తారన్నమాట ఈ యొక్క కార్డు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో అందరూ కూడా వెంటనే ఈ యొక్క కార్డుని తెచ్చుకోండి. మీకు మీ దగ్గర ఈ కార్డు ఉందనుకోండి, తర్వాత మీరు ప్రతి ఏ ఏ విధమైన పంటలకు సంబంధించిన రుణాలు కానివ్వండి, సబ్సిడీలు కానివ్వండి, ఏవి కావాలన్నా కానీ మీరు ఊరికే Aadhaar card xerox, ration card xerox, పట్టాదారు పాస్బుక్ ఇవన్నీ తీసుకెళ్ళవలసిన అవసరం లేదు. ఈ ఒక్క కార్డు మీ దగ్గర ఉంటే కనుక గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి పథకము కూడా, రైతన్నలకు సంబంధించిన ప్రతి పథకం ద్వారా మీకు లబ్ధి అయితే వస్తుందండి. గవర్నమెంట్ ఇచ్చే ప్రతి సాయాన్ని కూడా మీరు ఈ యొక్క దీని ద్వారా పొందగలుగుతారనమాట. దీంతో పాటుగా మీరు వేసిన పంటకి ఈ క్రాప్ కూడా చేయించుకోవాలండి. మీరు ఈ క్రాప్లో నమోదు చేయించుకోవటం వల్ల వ్యవసాయ అధికారులు మీ పొలానికి వచ్చి మీ యొక్క పంట ఏ స్టేజ్లో ఉంది, మీరు ఏ పంట వేశారు, ఏ విధంగా ఉంది అన్నదాన్ని ఎప్పటికప్పుడు నోట్ చేసుకుని మీకు దానికి తగ్గట్టుగా సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా ప్ర కారణాల వల్ల పంటకి నష్టం వచ్చినా, లేకపోతే ప్రకృతి వైపరీత్యాల వల్ల పంటకి నష్టం వాటిల్లినా కూడా వెంటనే గవర్నమెంట్ వారి చేత మీరు ఈ యొక్క పంట నష్ట సహాయాన్ని పొందొచ్చండి. మీరు వేసిన పంటను బట్టి ఎకరాకి పదివేల నుంచి యాభై వేల రూపాయల వరకు గవర్నమెంట్ వారు పంటకి ఈ యొక్క నష్టపరిహారం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు రైతన్నులందరూ కూడా ఇరవై వేల రూపాయలు మీ అకౌంట్లోకి కావాలంటే కనుక ఈ మూడు ప్రూఫ్స్ తోటి మీరు మీ యొక్క రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి ఈ యొక్క రైతు యొక్క గుర్తింపు కార్డు అనేది వెంటనే నమోదు చేయించుకుని తెచ్చుకోండి. ఇంకా కొత్త రైతులు ఎవరైనా ఉంటే కనుక వారికి ఈ నెల ముప్పై నుంచి కూడా రైతు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన ఈ జిరా ఇవి అప్లికేషన్ పెట్టుకోవడానికైతే మరి ప్రాసెస్ అయితే రిలీజ్ అవుతుందన్నమాట. కాబట్టి రైతన్నులందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి సమాచారం కోసం మన ఛానల్ని ఎప్పుడు ఫాలో అవుతూ ఉండండి. మరొక మంచి వీడియోతోటి మీ ముందుకు మళ్ళీ వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే.